Hi friends, welcome to my channel Na Chinni prapancham. చిటికలో చేసుకునే జీడిపప్పు పకోడీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెడితే కొంచెం కారం కారంగా, ఉప్పు ఉప్పంగా ఉంటే ఎంతో ఇష్టపడతారు. వట్టిగా తినాలి అంటే అస్సలు నాకొద్దు అనేస్తారు. అలాంటప్పుడు మనం ఇలా చేసి పెట్టాము అంటే నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అడిగి మరీ చేయించుకొని తింటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళకు కూడా స్నాక్ ఐటెంలో తినచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో పెట్టి పంపించచ్చు. టీ కూడా వీటిని మనం స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. అలాగే కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు మనకి ఎంత కావాలి అనిపిస్తే, ఎంత చేసుకోవాలి అనిపిస్తే అంత, కార్న్ఫ్లోరు, కారం, ఉప్పు, పసుపు. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని జీడిపప్పులోకి వీటిని వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పకోడీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ప్రతి ఒక్క జీడిపప్పుకి ఈ మిశ్రమం మొత్తం పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఒక 15 నిమిషాల వరకు కలుపుకుంటే ఉప్పు కారం వీటన్నిటికీ ఇదంతా ఆ జీడిపప్పుకి పడుతుంది. ఒక అరగంట కనుక వాటిని పక్కన వదిలేస్తే మొత్తం ఆ పిండిలో అవి సెట్ అయిపోతాయి అన్నమాట. ఫ్రై చేసుకునే ముందు మరోసారి మొత్తం ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఆయిల్ని వేడి చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మనం వీటిని వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, మాడవు. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసి ఈ పకోడీ చేసుకుంటున్నాం కాబట్టి త్వరగా మాడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అందుకు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తే అంతగా మాడవు, మనం అనుకున్న కలర్కి ఇవి వస్తాయి. ఫుడ్ కలర్ కూడా వేయాల్సిన అవసరం.